జాతకం షర్మిల గారిది.
షర్మిల గారు. ఓకే.
షర్మిల గారి జాతకం తీసుకుంటే ఏమది కుంభలగ్నం, అలాగే ఉత్తరా నక్షత్రంలో జన్మించిన నాలుగో పాదంలో జన్మించిన షర్మిల గారిది కన్యారాశి అయింది.
హ్మ్.
ఈ కన్యారాశిలో ఉన్న షర్మిల గారికి ప్రస్తుతం గురు మహాదశలో రాహు యొక్క అంతర్దశ జరుగుతుందండి. ఈ గురుడు లగ్నానికి ద్వితీయ లాభాధిపతి గురుడు వ్యయంలో ఉన్నాడు.
హ్మ్.
అలాగే రాహు లగ్నాత్తు లాభంలో ఉన్నాడు. లాభాధిపతి వ్యయంలో ఉండటం అంత అనుకూలమైన కాలం కాదండి.
ఓకే అండి.
గురు మహాదశ ఈ పదహారేళ్ళు కూడా పెద్దగా యో యోగించదు అని చెప్పి చెప్పొచ్చండి.
హ్మ్. హ్మ్. అనుకూలమైనది కాదు. హ్మ్. అదే.
అలాగే రేపు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈమెకి శని మహాదశ కూడా ప్రారంభం అవుతుందండి.
హ్మ్.
గురుడు వెళ్ళిపోయాక వచ్చే శని ఈమెకి లగ్నాత్తు పంచమంలో శని వక్రం ఉండటం వల్ల పుత్రభావంలో పుత్రులకు సంబంధించిన సమస్యలు, సంతాన సమస్యలు ఈమెకి తప్పకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సంతానపరమైన ప్రాబ్లమ్స్,
హుహు.
అర్థమైందండి, అది తప్పదు.
అదండి. హ్మ్.
ఇక రెండోది, రెండు వేల ఇరవై ఐదు జనవరి పదో తారీఖు నుంచి వచ్చే శని దశలో
హ్మ్.
ఇప్పుడున్నా కన్నా డౌన్ఫాల్ అవుద్ది ఏమో జీవితం, ఈమెకి ఇబ్బందికరమైన పరిస్థితులే గోచరిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
ఏమో రాజకీయంగా రాణించదు.
హ్మ్. రాణించు.
తెలంగాణలో పార్టీ పెట్టి జెండా ఎత్తేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడేదో తీసుకొచ్చి ఇచ్చారు, ఏదో అదే కాంగ్రెస్ అధ్యక్షురాలు ఏదో, అక్కడ కూడా ఏమో సినిమా ఏమి ఈ జాతక రీత్యా అయితే సినిమా ఏం ఆడదండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. లేదనమాటండి. హ్మ్.
అది ఏమొక జా రాజకీయంగా Cinema flop, ఇది సత్యం, జరిగేది అదే.
హ్మ్. okay. హ్మ్.
ఈ జాతకాలు పరిశీలించాం, అయిపోయింది.
హ్మ్. సుమారుగా ఎన్ని ఆహ్, సీట్లు రావడానికి అవకాశం ఉంది? ఏ పార్టీకి అధికారంలోకి వస్తే ఎన్ని సీట్లు వస్తాయి?
సరే, ఇక్కడ ఈ జాతకాల పరిశీలన అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక మన విశ్వంలో ఉన్న సైంటిఫిక్ అనుకోండి, కాసేపు ఆధ్యాత్మికం పక్కన పెట్టండి, ఒక సైన్స్ అనుకోండి.
హుహు. ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు మన సైన్స్లో ఉన్నాం, సైన్స్ యుగంలో ఉన్నాం, అదే సైన్స్.
హ్మ్. హ్మ్.
పూర్వం మంత్రదండం అంటే ఏదో జిఆర్ స్వామీజీ గారు కర్ర పెట్టుకుని ఒక పైన ఇది కట్టుకుని, లేకపోతే విఠలాచార్య సినిమాలో రాజనాల ఏదో పట్టుకుని ఆ టైపు, ఇది కాదండి మనది.
హ్మ్. అవును. హ్మ్. దానికో ఇది దండ ఉంటది మాయ. ఆ! అవును. హ్మ్.
మనం ఇప్పుడు లౌకికంలో ఉన్నాం, మన సైన్స్లో ఉన్నాం కాబట్టి మనం సైంటిఫిక్ మెథడ్సే వాడుకుని కూడా విశ్వంలో ఉన్న శక్తి కనెక్ట్ అవ్వచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అది నేను గత కొన్ని సంవత్సరాలుగా
హ్మ్. అంటే ప్రాక్టీస్ చేస్తున్నారండి?
సాధన చేసిన ఫలితంతో దైవానుగ్రహంతో సంప్రాప్తించిన విద్య ఇది.
సాధన చేసి? హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని బట్టే మనం తెలంగాణలో చెప్పడం జరిగింది.
హ్మ్.
జ్యోతిష్యంలో ఎవరైనా సరే మీకు ఒకటే చెప్తున్నాను, ఇలా ఉంది కాబట్టి గెలవచ్చు, అధికారంలోకి రావచ్చు అని చెప్పడమే తప్ప ఇన్ని సీట్లతో వస్తాడని చెప్పడానికి జ్యోతిష్యంలో ఎక్కడ రాసి లేదండి.
హ్మ్. అది. హ్మ్. అవునండి. ఓకే.
అర్థమైందండి?
హ్మ్.
మా సిద్ధాంతులు ఎవరు చెప్పినా ఇక్కడ నేను పూనకం వచ్చినట్టు ఊగి మీ ముందు ఒక డ్యాన్స్ వేసి ఒక డ్రామా వేసి నాకు అమ్మవారు ఆవహించింది, లేకపోతే యేసుప్రభు ఆవహించాడు, లేకపోతే అక్కడ ఎవరు సైన్ ఆయన ఖురాన్లో ఉన్న అల్లా వచ్చాడు నా ఒంటి మీదకి, లేకపోతే ఇంకొకటి వచ్చానని ఒక డ్రామాలు వేసి చెప్పి ఇదంతా ట్రాషు, ఇదంతా కూడా
హ్మ్. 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 అది. అవును. హ్మ్. హ్మ్. ఓకే అండి. అది నమ్మక నమ్మదగ్గిగా లేదు.
జనాలని నమ్మకాన్ని వీక్నెస్ని క్యాచ్ చేసుకునే సిస్టమేనండి.
అవును. ఓకే అండి.
ఇది అసలు చెప్పటానికి ఈ పూనకాలు ఓగటాలు ఏమీ చెప్పక్కర్లేదు.
హ్మ్. ఓకే అండి.
భగవంతుడు మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, చరాచర విశ్వం అంతా కూడా వ్యాపించున్నాడు.
ఆ! హ్మ్. అన్ని జీవరాశుల్లో ఉన్నారు. ఓకే అండి.
సమస్త జీవరాశుల్లో నేను లేని ప్లేస్ అంటూ లేదు, నేను లేని అణువే లేదు అన్నాడండి.
హ్మ్.
అణువు నుంచి బ్రహ్మాండం వరకు కూడా నేనే వ్యాపించున్నానని చెప్పి భగవంతుడు చెప్పాడు.
అవును. హ్మ్. హ్మ్.
సో అసలు భగవంతుడు లేని ప్లేస్ లేదు.
హ్మ్.
కనుక ఇక్కడ భగవంతుడితో మాట్లాడాలంటే పూనకాలు రావక్కర్లేదు, ఊగక్కర్లేదు, ఈ యాక్షన్లు అంతకన్నా చేయక్కర్లేదు.
అయితే హ్మ్. <chuckles> హ్మ్. ఓకే.
ఎవరన్నా అలా చేసి నేను ఊగి అమ్మతో మాట్లాడుతున్నాను, నాన్న అమ్మ చెప్పింది అంటే అది పచ్చి మోసం.
హ్మ్. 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 ఓకే అండి. అయితే మీ పద్ధతి ఉపయోగించి చెప్పండి స్వామి.
అర్థమైందండి?
ఆ!
అది ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తున్నా అండి.
ఓకే. హ్మ్.
ఒక డిసెంబర్ ఇరవయో తారీఖున ఒక పెద్ద ఆయన రాజ్యసభ సభ్యులు, ఆయన్ని కలుస్తాకి మేము వెళ్ళాం మామూలుగా.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అది ఎవరు? తెలంగాణ రాజ్యసభ సభ్యులు ఎటోడాక్స్ చైర్మన్ పార్థసారథి గారిని.
హ్మ్. ఓకే.
జనరల్గా వెళ్తే ఆయన కలవకపోతే ఏంటమ్మా అన్నాడు. మా ప్రగడారం అని అంటే, ప్రగడారం అని మోహన్ రెడ్డిని కలువు అన్నాడు.
అవును.
కాదండి అంటే లోనాడు ఉన్నాడు కదా వాడిని కలువు అన్నారు.
హ్మ్.
సరే కాదు సార్, నేను ఇలాగా జాతకాలు పట్టుకొచ్చాను మాట్లాడదామని, ఇక్కడ కేసీఆర్ గారిది సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది అంటే, ఇప్పుడు శాస్త్రం గురించి చర్చించే టైం లేదమ్మా, ఎలక్షన్ హడావుడిలో ఉన్నాం, సో మూడో తారీఖు దాటాక మాట్లాడదాం, దీని గురించి పీస్ఫుల్గా ఉండాలి కదా అన్నారు.
హ్మ్. హ్మ్. లే టైం లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓహో సరే, మనకి భగవంతుడు అవకాశం ఇవ్వలేదు, ఈయనకి చెప్దామని వచ్చినా అనుకున్నాము.
హ్మ్. అవునండి.
బయటకు వచ్చాము.
హ్మ్.
ఆళ్ళ వీధిలోనే నేను బోరు పాయింట్ పెట్టాను ఏడెనిమిదేళ్ల క్రితం.
హ్మ్. హ్మ్.
పంచాయతీ వాళ్ళకి నీళ్లు పడినాయి ఆయన ఇంటి చివర కందుకూరు గ్రామంలో.
హ్మ్. ఓకే. హుహు.
అక్కడ తెలిసిన వాళ్ళందరూ మనకు బాగా తెలిసిన వాళ్ళు ఇక్కడ బోరు మీరు పెట్టారని చెప్పి వాళ్ళందరూ వచ్చారు.
మెచ్చుకోవడానికి హ్మ్.
మా ఇంటి పక్కన వాళ్ళకి బంధుత్వం ఉంది మా ఊరు వాళ్ళకి, వాళ్ళకి వచ్చి మాట్లాడి ఏంటి అన్నారు.
హ్మ్.
రేపు ఇక్కడ రాబోయేది అరవై మూడు సీట్లతో కాంగ్రెస్ గవర్నమెంటు, ఇక్కడ మీ మట్టా రాగమయి కాంగ్రెస్ సత్తుపల్లి అభ్యర్థి గెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సండ్ర వెంకట వీరయ్యకి రాహు మహాదశ అయిపోయింది, గురుడు స్టార్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాహు మహాదశ పన్ పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు యోగిచ్చింది, అందుకే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యోగం లేదు.
అది. హ్మ్.
సరే అదే ఏదో చెప్దామని పెద్ద ఆయన దగ్గరికి వచ్చాను.
ఆ! హ్మ్.
కేసీఆర్ గారు కూడా యోగం అయిపోయిందని చెప్దామని వచ్చాను.
హ్మ్.
ఆయన పాపం బిజీలో ఉండి నాకు అవకాశం ఇవ్వలేదు.
హ్మ్.
సరే మీకు కనపడ్డారు కాబట్టి చెబుతున్నాను, రేపు ఇక్కడ మట్టా రాగమయి కూడా గెలుస్తుంది తప్పకుండా అని చెప్పాను.
హ్మ్. అదే. హ్మ్.
అదే ఎలక్షన్లో బీఆర్ఎస్ వాళ్ళు రెండు వేలు పంచారు ఓట్లు కండి, కాంగ్రెస్ వాళ్ళు వెయ్యి రూపాయలు పంచారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నేను చెప్పిన పొంగులేటి తుమ్మల గారు,
అవును. హ్మ్. హ్మ్.
వైరా అతను, భట్టి విక్రమార్క గారు, ఐదు నియోజకవర్గాలు చెప్పానండి సత్తుపల్లితో ఇంక్లూడింగ్.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్. హ్మ్.
అందరూ మనం చెప్పిన మెజారిటీలకి తగ్గకుండా గెలిచారు, మనం చెప్పింది జరిగింది.
అది. హ్మ్. హ్మ్.
అది కూడా కొన్ని ఛానల్స్కి అప్పుడు ఇచ్చాను నేను.
ఓకే అండి.
సో ఇలాగా యోగం అనేది మానవుణ్ణి
హ్మ్.
టైం లేనప్పుడు ఎన్నీదండి.
అదే.
అంటే జనరల్గా మీకు ఒకటే విషయం అండి, కార్పొరేట్ సంస్థల యజమానులు కానీ కార్పొరేట్ వీళ్ళు కానీ మన దగ్గరికి ఎవరన్నా వస్తున్నాడంటే వీళ్ళు ఏ భావంతో చూస్తారంటే ఏదో చందాలు అడుక్కుంటాకు వస్తున్నాడు అనే భావంతో చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది బాగా ఉన్నవాళ్ళు అయితే ఈ ముష్టోడు వచ్చాడు అనుకుంటాడు.
హ్మ్. హుహు.
ఇటు కాదని మనం ఇంటికి వస్తే ఇప్పుడు కాదు కానీ రేపు రా, లేకపోతే ఎల్లుండిరా, పైకి వెళ్ళరా, లేకపోతే ఆండుగలు ఇండుగలు అని చెప్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళేవాళ్ళు
అవును.
జనాలు అడుక్కుంటాకే పోతారు డబ్బులు ఉన్నోడి దగ్గర.
హ్మ్.
బెల్లం చుట్టూ ఈగలు చేరినాయి అన్నట్టు డబ్బులు ఉన్నోడు చుట్టూ జనాలు తిరుగుతున్నారంటే వాడి దగ్గర లాగుదామనండి.
అవును. అవునండి. హ్మ్. అవును.
మీకు ఈ రాజకీయ నాయకుల చుట్టూ తిరిగినా వాళ్ళ సొసైటీ అంతా అంతేనండి.
హ్మ్.
ఒక అధికారం కోసమైనా లేకపోతే నా ఉద్యోగం కోసమో ఇంకో దానికో ఇంకో దానికో మీ చుట్టూ తిరుగుతున్నారు అంటే ఎందుకంటే మీ దగ్గర బెల్లం ఉంది కదా, బెల్లం లాక్కుందామని.
తిరుగుతారు. హ్మ్. డబ్బుల గురించే. అవును. హ్మ్.
కానీ మా జ్యోతిష్యులు కూడా అంతే, ఏది బిగ్ షాట్లను పట్టుకుని ఆ హోమాలు ఈ హోమాలు చేస్తే మంచిది మీ కంపెనీల్లో అని చెప్పి హోమాలు చేపించి కోట్లు దండుకునే మా సిద్ధాంతులు ఉన్నారు.
హ్మ్. <chuckles> డబ్బులు వసూలు చేద్దామని అనుకుంటారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళనే పెద్ద బిగ్ షాట్లు నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
మనలాంటి కొనకేసుక గొట్టంగాళ్ళు పూర్ పీపుల్ కదా మనం.
హ్మ్. హ్మ్. అవును.
మనం నిజం చెప్పినా ఎవడో నమ్మడండి, మనం చెప్పిన దాన్ని కూడా తీసుకోరు పరిగణలోకి.
హ్మ్. హ్మ్. అయితే మీ మంత్రదండను ఉపయోగించి చెప్పండి.
ఎందుకంటే
ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ పరిస్థితి ఏంటని?
సరే ఇప్పుడు కరెక్ట్గా అడిగారు కదా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి, ఇప్పుడు మనం చెప్దాం.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే అండి. హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు రానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు రానివ్వండి, ఎవరు వచ్చినా నూట పదిహేడు ఎమ్మెల్యే సీట్లతో అధికారంలోకి వస్తుందండి.
హ్మ్. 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 నూట పదిహేడు సీట్లతో. హ్మ్. అధికారంలో వచ్చే పార్టీకి.
అలాగే ప్రతిపక్షంలో ఉండే పార్టీకి యాభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిపోయింది కదండి నూట డెబ్బై ఐదు
అది. హ్మ్.
అది.
ఇదండి ప్రముఖ జ్యోతిష్య వాస్తు సిద్ధాంతి చిలుకూరి ఉదయభాస్కర్తో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.